రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మనం చూసుకున్నట్లయితే ఈసారి మిరప ధరలు ఏ విధంగా ఉండిపోతున్నాయి, పంట వేయాలా వద్దన్నది ఈ వీడియోలో అయితే నా తరపున చాలామంది అయితే క్రాప్ హాలిడే చెప్పమంటున్నారు అనమాట. దాని గురించి ప్రతి ఒక్క వీడియోలోనే ఉంటుంది, మీరు బ్యాక్ వెళ్ళి చూడొచ్చు ప్రతి ఒక్క వీడియోలోన. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఈసారి మిరప వేసుకోవాలా వద్దా అని. ఎందుకంటే పోయినసారి 2023వ సంవత్సరం పంట బాగైంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో రేట్స్ అనేవి లేవు. ఎంత పంట సాగు అవుతుంది అనేది ముఖ్యంగా చూసుకుందామండి. మనం చూసుకున్నట్లయితే పోయినసారి చాలా అధిక శాతంలో వేసినారనమాట పంటలు. ఈసారికి వచ్చేపాటికి చాలా డౌన్లో నడుస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఈసారి చాలా డౌన్కి ఎందుకు వచ్చిందంటే ఈ మిరప ధరలు అనమాట. పోయినసారికి ఇప్పటికి ఎంత తేడా అంటే చాలామంది ఈసారి ఇప్పుడు 50 ఎకరాలు ఇప్పుడు సాగు చేయాలనుకున్న అంటే పెద్ద రైతులు ఉన్నారు. వాళ్ళకి మనకు తేడా ఏమిటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ 50 ఎకరాల మిరప వేసుకున్న రైతులు ఈసారి అసలు 10 ఎకరాలు కూడా వేసే స్థితిలో లేరనమాట. ఎందుకంటే అందరికీ విదితమే, రేట్స్ అనేవి చాలా డౌన్లో నడుస్తున్నాయి అన్నమాట. పోయినసారి 50,000 60,000 ఆ రేట్లను చూసి చాలామంది వేసినారనమాట. మనకి ముఖ్యంగా పోల్చుకున్నట్లయితే ఈ 2043, ఈ 5531, ఈ తేజాలు తక్కువ వేసినారులే. ఈసారి సంవత్సరం తేజాకున్న డిమాండ్ వేరే సీడ్స్కి అయితే లేవు. 2043కి ఈసారి విత్తనాలకి రేటు వచ్చిందనమాట. ఎందుకంటే 2023లో ఇవి టాప్ అండ్ టాప్లో నడిచినాయి విత్తనాలు, డబ్బీ విత్తనాలు, కడ్డీ విత్తనాలు, 2043 విత్తనాలు, 5531 విత్తనాలు. ఈసారికి వచ్చేపాటికి పోయినసారి 1,80,000 వరకు పలికిన కేజీ ధర 2043 ఈసారికి వచ్చేపాటికి 80,000 85,000 అట్లా ఆ మధ్య నడుస్తుంది. రేట్ అయితే మెన్షన్ చేయటం లేదు, ఎందుకంటే చెప్పడానికి ఏముంది కానీ చాలామంది కొన్ని ఏరియాల్లో కొన్ని రకాలుగా నడుస్తుంది. అలాగే మీ ఏరియాలో ఏ విధంగా నడుస్తుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈసారి ఎందుకు ఇంత తగ్గిందంటే పోయినసారి రేట్లు లేవన్నమాట. ఈ సంవత్సరం పెట్టే రైతులు మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఫస్ట్ నెలలో అంటే మార్చి 10వ తారీఖు లోపల అమ్మిన రైతులైతే పంట వేస్తారు, అది అందరికీ విదితమే. మళ్ళీ చూసుకున్నట్లయితే ఇక ఈ మార్చ్ ఎండింగ్ నుంచి ఇప్పటి వరకు అంటే మే, జూన్, జూలై ఈ నెలల వరకు అమ్మే రైతులు ఎవరు వేయడానికి సాహసం చేయటం లేదు. మనం చూసుకున్నట్లయితే చాలామందికి <clears throat> ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ రేట్స్కి ఏం తెస్తావు అబ్బా, చాలామంది పెట్టుబడి పెట్టి మిరప అంటే చాలా గణనీయంగా పెరిగిపోతుందన్నమాట. ఈ పెరిగిపోయే దశలో మళ్ళీ వేస్తే అప్పుల పాలవుతామని చాలామంది రైతులు అయితే జంకుతున్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట రేట్స్ ఏ విధంగా ఉంటాయి, ఈ తగ్గిపోతే చాలామంది అప్పుల పాలు అయిపోతామనేది చాలామందికి అర్థమవుతుందన్నమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే అసలుకి ఈ మిరప వద్దులే, ఉద్యానవన పంటలు వేసుకుందాం, ఈ కంది, ఈ ఉల్లిగడ్డ, వేరుశనగ, శనగ ఇలా చాలామంది ఈ పంటలకైతే వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా మటుకు మనము ఈ విత్తనాలు అయితే కౌంటర్ సేల్కి అమ్ముతుంటారు. వాళ్ళు చెప్పిన రికార్డ్స్ ప్రకారం అయితే పోయినసారి 80% అయితే ఈ మిరప సాగు గురించి మా దగ్గరకు వచ్చినారు, విత్తనాలు తీసుకెళ్లారు. కానీ ఈసారి 50% కూడా చాలామంది అయితే లేరనే చెప్తున్నారు. ఎందుకంటే కౌంటర్ సేల్ వాళ్ళు, అలాగే 2043 విత్తనాల వాళ్ళు కూడా చాలా పోయినసారి అత్యధిక ధరల్లో అమ్మినారు. ఇప్పుడు ఈ 2043 విత్తనాలు దొరక్క అంటే 2043 సెగ్మెంట్ ఏదన్నా కూడా వదిలిపెట్టలేదన్నమాట. ఫస్ట్ వచ్చేసి 2023లో చూసుకున్నట్లయితే ఫస్ట్ నెలలో విత్తనాలు మార్చిలో మనకు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అప్పుడు విత్తనాలు తయారు చేసి అమ్ముతారు. అప్పుడు నేను రేటు ఫస్ట్ వచ్చేసి 90,000 కాటి నుంచి 1,80,000, 2 లక్షల వరకు అమ్మినారు 2043. నిదానంగా వచ్చేపాటికి ఈ 2043 విత్తనాలు వదిలేసి ఎలైట్ 4666 ఈ బాగా చూసుకున్నట్లయితే ఎలైట్ 466, 6263 ఈ రకాలు చాలామంది భారీగా వేసినారు. అంటే ఈ సెగ్మెంట్ అని కాదు, ఏది 2043 సెగ్మెంట్ అంటే అదే విత్తినారనమాట. కొన్ని కొన్ని కంపెనీలు కూడా, చిన్నపాటి కంపెనీలు కూడా విత్తనాలు తీసుకొచ్చి రైతులైతే వేయడం జరిగింది. ఈసారి భారీగా దెబ్బతిన్నారు చాలామంది రైతులు. 2043 నుంచి ఈ డబ్బీ కడ్డీ ఏ రకం అంటే మనం చూసుకున్నట్లయితే తేజ తప్పనిస్తే ప్రతి ఒక్క సీడు డౌన్లో నడుస్తుంది. ఇప్పుడు కానీ చూసుకోవచ్చు, డబ్బీ కానీ 20 నుంచి 30 లోపల పోతే గగనం అనిపించింది. ఇది ఒకప్పుడు 60 నుంచి 70 వేలు నడిచింది. ఈ కడ్డీ చూసుకున్నట్లయితే 50 నుంచి 60 వేలు నడిచింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే 15 నుంచి 20 వేలే నడుస్తుంది. చాలా మందివి ఈ రేట్స్ అనేవి చాలా భారీగా డౌన్లోకి వచ్చినాయి. తప్పదార చూసుకున్నట్లయితే కడ్డీను 2043 ఒకటే రేటే నడుస్తున్నాయని చెప్పుకోవాలి. ఎవరైతే చెప్పడం లేదు ఏ యూట్యూబర్ కూడా, నేను కూడా చెప్తున్నా కదా, రేట్స్ అయితే చాలా డౌన్లోనే నడుస్తున్నాయి. ఈసారి పంట వేయాలనేది కూడా చాలా అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే చాలామంది ధైర్యం ఉన్న రైతులు అయితే విత్తుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి 5 ఎకరాలు విత్తిన రైతు ఈసారి ఎకరా 2 ఎకరాలు వేయడానికి కూడా సంకోచిస్తున్నాడు అనమాట. ఎందుకంటే మిరప అంటే ఖర్చుతో కూడుకున్నది. ఎకరాకు వచ్చేసి గుత్తలు చేసిన రైతులు 2-2.5 లక్షలు అవుతుంది. పోయినసారి ట్యాంకర్లతో కూడా నీళ్లు తోలి పండించినారు. ఎందుకంటే చాలామంది రేట్స్ వస్తాయి కదా, మనం బాగుపడతాంలే, పోయినసారి రేట్స్ కంటే సగం రేటున్నా బాగుపడదాంలే అనుకున్నారు. చాలామందికి తెలిసే ఫస్ట్లో 30,000 32,000 అమ్మినారు తెల్లగాయలు. ఈసారి కూడా గుజరాత్ సరుకు వచ్చిందంటే గిన అసలుకి మన సరుకు చాలా ఘోరాది ఘోరంగా ఉంటుంది. డబ్బీ చూసుకున్నట్లయితే ఈసారి ఇదే రీతిలో గిన డబ్బీ గిన్న నాటితే గిన 10 నుంచి 12,000కు రావచ్చండి. ఈ డబ్బి నమ్మశక్యంగా అసలుకి చెప్పడానికే నాకే ఇక్కడ ఉంది. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ 8 నుంచి 9,000, సింజెంటా చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000 అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇదే మనకు 80%కి నాటుకున్నట్లయితే, ఎందుకంటే డౌన్లో అనేది ఎందుకు నడుస్తున్నది చాలామంది రైతులకైతే తెలుసు. సాగు ఎక్కువ కాకుండా తక్కువలో చూసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తాను. మరొక వీడియో అయితే తీయాలనుకున్నాను అనమాట, పార్ట్ 2 ఉంటాను మరి, దానికోసం వెయిట్ చేయండి.